నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మాఘమాసంలో నేను గ్రామదేవతకి చద్ది నైవేద్యం అనేది పెట్టుకున్నానండి. నేను సంవత్సరంలో రెండుసార్లు అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటూ ఉంటాను. ఒకటి మాఘమాసము, ఇంకొకటి ఆషాఢ మాసము. ఆషాఢ మాసంలో బోనాలని మనకి ఇక్కడ బాగా చేసుకుంటూ ఉంటాము. మాఘమాసంలో మా ఊర్లో గ్రామదేవతకి అమ్మవారికి తిరునాళ్ళు అనేది జరుగుతుందండి. అమ్మవారికి నైవేద్యాలు అవి సమర్పించుకుంటూ ఉంటామన్నమాట. అక్కడికి వెళ్ళలేము కాబట్టి కుదిరినప్పుడు వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు వెళ్ళడానికి వీలుగా లేదు కాబట్టి ఇంట్లోనే నేను అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టుకున్నాను అనమాట. ఆ వీడియోనే షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ముగ్గురమ్ముల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, తాళ్ళమ్మ, అనాత్యమ్మ, వేంబులియమ్మ, పోలేరమ్మ, నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ, ఇలా అమ్మవార్లు నూటొక్క మంది గ్రామదేవతలు పేర్లైతే ఉన్నాయండి. నూటొక్క మంది గ్రామదేవతలు మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి ఒకే ఒక సోదరుడు పోతురాజు అని చెప్తారు. ఇలా గ్రామదేవతలను ఆరాధించడం వలన మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా అమ్మవారు రక్షిస్తారనమాట. అంటే మనకి మామూలుగా అమ్మవారు పోసింది అని చెప్తూ ఉంటారు కదండి. స్మాల్ పాక్స్ అవి వచ్చినప్పుడు అమ్మవారికి దండం పెట్టుకుంటారనమాట. తగ్గిస్తే అమ్మ నీకు వచ్చి ఇలా కొబ్బరికాయ కొడతామనో, ఏదన్నా పూజ చేయించుకుంటామనో, నైవేద్యం సమర్పిస్తామనో, లేదంటే బలి ఇస్తామనో అలా అమ్మవారికి మొక్కుకుంటారనమాట. అలా అమ్మవారు చల్లబడి మనల్ని మనల్ని రక్షిస్తుందన్నమాట. మనల్ని చల్లగా చూస్తారనమాట. అది ఒక నమ్మకంగా మనం అందరం చేస్తూ ఉన్నామండి. గ్రామదేవతలు మనకి అండగా ఉంటారనమాట. మనల్ని ఎలాంటి ఆపదలు మన దరి చేరకుండా చూస్తూ ఉంటారనమాట. వాళ్ళని భక్తి శ్రద్ధలతో మనం ఆరాధించడం వలన ఒక నమ్మకంతో చేయాలండి. ఇదేదో మూఢనమ్మకం అని కాకుండా ఏదైనా కానీ ఒకటి అనుభవం వస్తేనే తెలుస్తుందన్నమాట. నాకు కూడా చిన్నతనంలో అమ్మవారు పోసేది, అది కూడా మొహానికే వచ్చేదనమాట. అంటే మేము చెన్నైలో ఉండేవాళ్ళము. అప్పుడు మాకు అక్కడ గ్రామదేవత వేంబులి అమ్మ, ఇంకా అనాతి అమ్మ. అప్పుడు మా నా అమ్మ నాన్న వాళ్ళు మొక్కుకున్నారనమాట. ఇట్లా వేపాకు అంతా ఒళ్ళంతా కట్టేసి అమ్మవారికి ప్రదక్షిణాలు ఇన్ని ప్రదక్షిణాలని చేయిస్తామని. అప్పుడు ఆషాఢ మాసంలో అప్పుడు ఒకసారి వచ్చింది నాకు. అప్పుడు మొక్కుకున్నారనమాట. అది కూడా నేను అప్పుడు తీర్ నాతోటి చేయించారు. అప్పటి నుండి తర్వాత నాకు ఎప్పుడు రాలేదండి. చాలా ఇబ్బంది పడ్డానమాట అది అప్పుడు ఆ టైంలో మాత్రము. ఇంకా అప్పటి నుండి అమ్మవారంటే ఒక భక్తి, చాలా నమ్మకం అనమాట. ఇంకా తర్వాత నాకు పెళ్ళయిన తర్వాత మా పిల్లలు ఇద్దరు బాబులు అనమాట.
పెద్ద బాబుకు వచ్చి అప్పుడప్పుడు తగ్గిపోయేది. మూడో ఏడికి మా చిన్న బాబు కూడా పుట్టాడు. వాడికి వన్ ఇయర్ లోపే, అంటే చిన్న బాబుకి వన్ ఇయర్ బర్త్డే లోపే ఒకసారి అమ్మవారు పోసింది ఇట్లానే మాఘమాసంలో. అప్పుడు చాలా భయపడ్డాను అనమాట, అంత చిన్న పిల్లవాడికి ఎట్లాగా అనేసి. పెద్ద బాబుకి అయితే కొంచెం నడక వచ్చినప్పుడు అట్లాంటప్పుడు కొంచెం వచ్చింది. తర్వాత వీడు ఇంకా పసిపిల్లాడే ఎట్లాగా అని భయపడుతూ ఉండంగా మాకు పని మనిషి ఉండేది అంట్లు తోమడానికి. ఆమె అమ్మవారి భక్తురాలు, ఆవిడ చెప్పారనమాట నాకు, అమ్మ ఇలా మేమైతే ఇలా చేస్తాము, అమ్మవారికి పూజ చేసుకుంటాము, ఇంట్లో రాళ్ళు పెట్టి అమ్మవారికి ఏదైనా మీకు సంబంధించిన నైవేద్యాలు మీరు అలా ఏదైనా చేసుకోండి, మేమైతే ఇలా చేస్తాము అని అంటే, సరే అమ్మవారికి పూజే కదా, ఎందుకంటే అప్పుడు పిల్లాడికి తగ్గాలి అని చాలా ఇదయ్యి అమ్మవారికి నమ్మకంగా నమస్కారం చేసుకొని ఇలా చేస్తానమ్మా అని చెప్పి అమ్మవారికి తగ్గిన తర్వాత పూజ అది చేసుకున్నాను. ఇలా రెండు రాళ్ళు తెచ్చి పెట్టుకొని మేము చేసుకుంటామని చెప్పి ఆమె చెప్పింది. తర్వాత నేను అమ్మవారికి అలానే రెండు రాళ్ళు తీసుకొచ్చుకొని ఆ నల్ల రాయిను ఇంకొక ఇటుపక్క ఎడం వైపు ఉన్న రాయి తెచ్చుకున్నాను అనమాట. అంటే ఏ ఇటు అటు ఉన్న రాళ్ళలో ఏదో ఒకటి తెచ్చుకున్నాను. రెండు రాళ్ళు ఉండేవి, నల్లరాయి మాత్రం ముందే అప్పుడు ఉండేదన్నమాట మొదటి నుండి. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను పూజ చేసుకున్నప్పుడు ఒకళ్ళు వచ్చి రెండు కాదు అమ్మవార్లు అంటే ముగ్గురు అంటారు కదా అనేసి తర్వాత ఎక్కడో విన్నానండి, ఎవరో చెప్పడమో వినడమో నాకు గుర్తులేదు. అప్పటి నుండి మూడు రాళ్ళు తెచ్చి పెట్టుకుని ఆ తర్వాత నుండి నేను అమ్మవారిగా భావించి పూజ చేసుకుంటున్నాను. అప్పుడు అంటే ఎలా మొక్కుకున్నానంటే, ప్రతి సంవత్సరము మేము మామూలుగా ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు మాకు చెన్నైలో ఉండంగా కూడా మేము అమ్మవారికి సమర్పించే వాళ్ళం అనమాట. మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఇంకా మాఘమాసంలో కూడా మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. సరే నేను కూడా అప్పుడు పెళ్ళైన కొత్తలో కాబట్టి పెద్దగా అంతగా తెలుసుకోలేదు. తర్వాత ఇలా పిల్లలకి అని వచ్చేసరికి మనకు కొంచెం భయం అనేది వస్తుంది కదా. అలా కొంచెం తర్వాత అమ్మ వాళ్ళని అడిగితే మనకి గ్రామదేవత నాన్న వాళ్ళకి తాళ్ళమ్మ తల్లి తల్లి కాబట్టి అమ్మవారికి కూడా నువ్వు నైవేద్యాలు పెట్టుకో మాఘమాసంలో అని చెప్పేసి అమ్మ కూడా చెప్పారనమాట. ఇంకా లేదంటే మీ అత్తయ్య గారు వాళ్ళని అడిగి ఏ దేవత అయితే ఆ దేవతకు పెట్టుకో అంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఊళ్ళో పోలేరమ్మ అని చెప్పారు. అంటే మనము ముగ్గురు గ్రామ దేవతలను పూజించాలి. ఎలా అంటే మనము పుట్టిన ఊరు, పెరిగిన ఊరు, తర్వాత మనం ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడ ఉండే అమ్మవారు అనమాట. పుట్టినదంటే మన తల్లిదండ్రులు వాళ్ళ పుట్టిన ఊరు గ్రామదేవత వచ్చి తాళ్ళమ్మ తల్లి. ఇంకా నేను పెరిగిందంతా కూడా వచ్చేసి చెన్నైలో కాబట్టి అక్కడ అమ్మవారు వేంబులి అమ్మ ఇంకా అనాతి అమ్మ అని ఇద్దరు గ్రామదేవతలు ఉండేవాళ్ళు. ఇంకా తర్వాత మ్యారేజ్ అయ్యి వచ్చిన తర్వాత మేము ఉండే ప్లేస్లో అయితే నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ ఉంటున్నారు. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళు పోలేరమ్మ. ఇలా అందరి పేర్లు నేను మనసులో దండం పెట్టుకొని ప్రతి సంవత్సరము మాఘమాసము ఇంకా ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టుకుంటానండి. మామూలుగా పౌర్ణమి ముందు మాకు అమ్మవారి తిరునాళ్ళు అనేది జరుగుతుంది మాఘమాసంలో తాళ్ళమ్మ తల్లికి. అప్పుడు ఒక్కొక్కసారి నాకు వీలు ఉంటుంది, వీలు కాదు, కుదరదు. ఎందుకంటే ఆటంకాలు అవి వస్తుంటాయి కాబట్టి నేను ఒకటే అనుకుంటానన్నమాట, పౌర్ణమి లోపు ఏదో ఒక ఆదివారం రోజు పెట్టుకుందామనేసి అలా అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటాను. నైవేద్యంగా అమ్మవారికి గారెల దండ వేస్తాను, పొంగలి, పులిహోర, ఇంకా పెరుగన్నం చద్ది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పెరుగన్నం నైవేద్యం పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని అందరినీ చల్లగా చూడమ్మా, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరినీ సుఖంగా సంతోషంగా ఉండేలాగా దీవించు తల్లి అని అమ్మవారికి మొక్కుకొని నేను పూజ అనేది చేసుకుంటానండి. ఇలా ఈ మాఘమాసంలో కూడా నేను పూజ చేసుకున్నాను. ఇంకా మనకి గుప్త నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి నేను శ్రీ పంచమి నుండి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉన్నాను. అంటే శ్రీ పంచమి నుండి అమ్మవారికి ప పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా ఒక్క రోజైనా నేను అమ్మవారికి పూర్తిగా షోడశోపచార పూజ చేసుకోవాలనుకొని నవమి ఆదివారం రోజు కలిసి వచ్చిందండి. ఆ రోజు అమ్మవారికి నేను పూజ చేసుకున్నాను అనమాట. షోడశోపచార పూజ రాజ శ్యామలాదేవికి. ఇంకా తొమ్మిదో రోజు ఆ రోజు అమ్మవారికి పూర్తిగా పూజ చేసుకొని ఇంకా గ్రామ దేవతకు కూడా పూజ అనేది చేసుకున్నానండి. మా అంటే మేము మా గ్రామ దేవతలందరి పేర్లు తాళమ్మ, వేంబులి అమ్మ, అనాతి అమ్మ, పోలేరమ్మ, ఇంకా నల్ల పోచమ్మ, ఎర్ర పోచమ్మ, ఇలా అందరి పేర్లు చెప్పుకుంటూ అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ముందుగా గణపతి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఆయనను ప్రార్థించి తర్వాత గౌరీదేవిని చేసుకొని రాజశ్యామల అమ్మవారికి పూజ చేసుకున్నాను. తర్వాత ముగ్గురు అమ్మలను పెట్టుకున్నాను కదండి రాళ్ల రూపంలో, అంటే రాళ్లే మన గ్రామ దేవతలు అనమాట. వాళ్ళకి కూడా పూజ చేసుకున్నాను అనమాట. అంటే మనకి మంగళగౌరి పుస్తకం ఉంటుంది కదండి, ఆ పుస్తకంలో ఉన్న విధానంగా పూజ చేసుకున్నాను. ఆ మంగళగౌరీ దేవి నమః అని వచ్చినప్పుడు నేను గ్రామదేవత అయ్యే నమో నమః అనుకుంటూ అమ్మవారికి అన్ని ఉపచారాలు కూడా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి అదాంగ పూజ ఇవన్నీ కూడా చేసుకొని అష్టోత్తరము అంటే గ్రామదేవతలు నూటొక్క మంది పేర్లు కూడా యూట్యూబ్లో పెట్టుకొని వింటూ కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. తర్వాత రాజశ్యామలాదేవికి కూడా అష్టోత్తరము నాకు రాదండి, అది కూడా యూట్యూబ్లో మనకి ఇప్పుడు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అందులో పెట్టుకొని అమ్మవారి అష్టోత్తరం అవి కూడా చదువుకొని దండకం అది కూడా అన్నీ కూడా మొబైల్లో పెట్టుకొని వింటూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటూ మొబైల్లో పెట్టుకొని విన్నాను అనమాట. అందుకని వీడియో అయితే పూర్తిగా తీయలేదన్నమాట. సో ఇలా నేను గ్రామ దేవతకి పూజ అనేది చేసుకొని అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించుకున్నానండి. మనకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ ఏదైనా కానీ అమ్మకు చెప్పుకుంటే తీరుస్తుంది కాబట్టి నా మనసులో ఉండే ఇబ్బందులు అవన్నీ కూడా అమ్మవారి పాదాల వద్ద ఉంచి నమస్కరించుకొని అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా దీవించు తల్లి అని నమస్కారం చేసుకున్నాను అనమాట. సో ఇలా నేను గ్రామదేవతకు పూజ అనేది చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత వారు పోస్తాం కదండి, అందుకని ఒక ఇత్తడి చిన్న చెంబులో నీళ్లు పట్టుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పుష్పము, ఇంకా వేపాకు ఇదంతా అందులో వేసి నీళ్ళల్లో గేటు ముందుకు వెళ్ళి ఇట్లా కుడి చేతి మీద నీళ్లు వదులుతూ మూడు సార్లు ఇట్లా అటు అడ్డంగా నీళ్లు పోసుకోవాలన్నమాట. మనము ఇంటి ముందు ఊరేగింపు వస్తే ఎలా చేస్తామో అలాగనమాట. అలా నేను వారు పోసి వచ్చిన తర్వాత ఎవరైనా ఒక ముత్తైదుని పిలిచి తాంబూలము ప్రసాదము అది అమ్మవారిగా భావించి వాళ్ళకిచ్చి తర్వాత మనము భోజనం చేస్తే చాలా మంచిదన్నమాట. అమ్మవారు కడుపు చల్లగా ఉండి మనల్ని చల్లగా రక్షిస్తుందన్నమాట. మనందరినీ కూడా చల్లగా చూస్తుందని నేను ప్రతి సంవత్సరం ఇలా అమ్మవారికి పూజ చేసుకుంటానండి. సో ఇదండి నేను పూజ చేసుకున్న వీడియో, గ్రామదేవత పూజ ఇంకా రాజ్యశ్యామలాదేవి నవరాత్రులు లాస్ట్ రోజు చేసుకున్న పూజ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ దయ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః.